ఎన్నికలకు ముందేమో Congress ఇస్తుంది రైతు డిక్లరేషన్, Congress ఎన్నికలకు ముందు రైతు డిక్లరేషన్ పేరిట బిల్డప్. కానీ ఎన్నికలు అయిపోయినాక ఇప్పుడేంది, రైతులు ఊళ్ళలో ప్రమాణ పత్రం ఇయ్యి అన్నట, గవర్నమెంట్కు రైతు ప్రమాణ పత్రం ఇయ్యి అన్నట్టు. ఇప్పుడు ఇక ఇంతకంటే విచిత్రమైన ముచ్చట మేమైతే అన్నట్టు వినలేదు. మాకు ఇంకా ఆశ్చర్యం ఎక్కడ అనిపిస్తుందంటే, ఇదే ప్రభుత్వం Congress ప్రభుత్వం రాగానే వచ్చిన మొదటి పది పదిహేను రోజులలోనే ఈ డ్రామా షురూ చేసిండ్రు. ఏమని పెట్టిరా అన్నాడు, ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకోండి పెట్టుకోండి అంటే పాపం కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఈ దరఖాస్తులలో మీరు చూడొచ్చు, స్పష్టంగా రాసింది ఇక్కడ రెడ్ పెన్ రెడ్ మార్క్తోని ఇక్కడ మార్క్ చేసి ఉంది. ఈ దరఖాస్తులు దేనికి తీసుకున్నారు అన్నాడు, దేని దేనికంటే మహాలక్ష్మి, raithu bharosa, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకంల కొరకు. ఈ ప్రజాపాలన దరఖాస్తులు కోటి ఆరు లక్షల దరఖాస్తులు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది. ప్రజాపాలన అయిపోయినాక చెప్పింది, మేము స్వీకరించినాం దరఖాస్తులు, మాకు దరఖాస్తులు అందినాయి ముట్టినాయి అని చెప్పిండ్రు. ఇది ప్రజాపాలనలో ఈ Congress ప్రభుత్వమే ఆనాడు raithu bharosa కోసం కూడా రాష్ట్రంలోని రైతులందరి దగ్గర సమాచారం సేకరించింది, తీసుకున్నది, ఇలా రై ప్రభుత్వం దగ్గర ఉండాలి. అది కాకుండా విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళొక్కసారి కొత్త డ్రామా. మొన్నటిదాకా కులగణన అని చెప్పి రాయించుకోమన్నారు, అంతకుముందేమో ప్రజాపాలన అని చెప్పి ఆగమాగం చేసిండ్రు, చాంతాడంత లైన్లు కట్టించారు ఎక్కడికక్కడ. ఇప్పుడు మళ్ళా కొత్తగా రైతులు ఊళ్ళల్లో ప్రమాణపత్రం ఇవ్వాలి, ఇస్తేనే మేము మీకు పైసలు ఇస్తాం. మేము అందుకే అంటున్నాం, ఆనాడు KCR గారేమో రైతును శాసించే స్థాయికి తీసుకొచ్చిండు. రైతు శాసించాలే, ప్రభుత్వ అధికారులను కానీ, వ్యవసాయ శాఖను కానీ, రెవెన్యూ శాఖను కానీ రైతు శాసించేటట్టు ఉండాలని KCR గారు కలలు కన్నారు. వీళ్ళేమో రైతు యాచించాలే, రైతు అడుక్కోవాలి, రైతును బిచ్చగాని చేయాలి, రైతు అధికారుల ముందు సాగిలపడాలి అన్నట్టుగా వీళ్ళ వ్యవహారం ఉన్నది. నేను అడిగిన అధికారులను ఎక్కడ పోయినా ఇరవై రెండు వేల కోట్లు మీరు మరీ కథ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, సార్ ఏం లేదు, మేము లెక్క ఏం తీసుకున్నామంటే సాగు చేసిన వాళ్ళు వానకాలం దాదాపు కోటిన్నర లక్షల ఎకరాలు సాగు అవుతుంది, నార్మల్గానే యాసంగికి వచ్చే వరకు దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటే అవుతుంది. వాళ్ళు ఏమంటారు, ఆ మిగతా ఫార్టీ పర్సెంట్ అవుతుంది. ఇప్పుడు పత్తి రైతులు రెండో పంట వేయలేడు కదా. అదేవిధంగా నేను ఇంకొక మాట చెప్పుడు మర్చిపోయినా, ఇప్పుడు పామాయిల్ తోటలు ఉన్నాయి రాష్ట్రంలో, మనమే బాగా ప్రోత్సహించినాం పామాయిల్, మరి వాళ్ళకు వాళ్ళని కూడా ఈ లెక్కలనే తీసుకున్నారు. అట్లే మామిడి తోటలు, ఇప్పుడు మా నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు ఉంటాయి, ఆ రైతులందరినీ ఒకటే ఘటన కడుతున్నారు వీళ్ళు. నిమ్మ, బత్తాయి, మామిడి, దానిమ్మ ఒకటి కాదు, హార్టికల్చర్ పంటలన్నింటినీ కూడా వీళ్ళు లెక్కేంది, దానికి రెండింటికి ఎట్లు ఇస్తారు మీరు? ఒకటే పంటకి ఇవ్వాలి కదా, పత్తి రైతుకు ఒకటేసారి ఇవ్వాలి కదా, సాగు ఒకటేసారి చేసిండు కదా.
కంది రైతు ఒకటేసారి చేసిండు కదా, మిర్చి రైతు ఒకటే పంట పండించిండు కదా సంవత్సరంలో, నాలుగోది చెరుకు రైతు ఒకటే పంట పండించిండు కదా, పోడు రైతులు ఒకటే పంట పండించిండ్రు కదా, యాసంగిలో యాభై ఇరవై లక్షల ఎకరాలు తగ్గింది కదా, అదంతా కూడా ఇళ్ళకు నూకుతున్నారు వీళ్ళు. అంటే ఎంత లంగలో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళ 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 యొక్క నిజాయితీ, వాళ్ళ యొక్క బుద్ధి ఎంత వక్రంగా ఉన్నదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఎవరు ఇయ్యాలి ప్రమాణ పత్రం? నిజానికి మీకేమైనా సిగ్గుందా అసలు నీ ప్రభుత్వానికి? ఎవరు ఇయ్యాలి అసలు? నువ్వు ఇయ్యాలి, నీ ప్రభుత్వం ఇయ్యాలి. ఊరూరా ప్రమాణ పత్రము, డిక్లరేషన్ ఏమని ఇయ్యాలి నువ్వు చెప్పు. నువ్వు అసలు నీ ప్రభుత్వం రుణమాఫీ చేసింది అని బయట డైలాగులు కొడుతున్నావు. పెట్టు ఊళ్ళల్లో లిస్టు, ఏ ఊళ్ళో ఏ రైతుకు ఎంత రుణమాఫీ అయిందో దమ్ముంటే పెట్టు లిస్టు. ఏ ఊరిలో ఏ రైతుకు నీ ప్రభుత్వం ఎంత రుణమాఫీ చేసింది, ఎన్ని ఎకరాలకు చేసింది, ఎన్ని లక్షలకు చేసింది పెట్టు దమ్ముంటే. ఊళ్ళో పంచాయతీ కాడ, గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మొత్తం లిస్టు పెట్టు, ఎవరికి ఎంత అయిందో ఎరకైతుంది ప్రజలకు కూడా. రెండవది ఏమి ఇవ్వాలి నువ్వు డిక్లరేషన్? నువ్వు ఇవ్వాలి, నీ ప్రభుత్వం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి చెప్పాలి నువ్వు. ఈ ఊరిలో ఎంతమంది భూ యజమానులు ఉన్నారు, ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు, రేపు నువ్వు భూ యజమానులకు raithu bharosa ఎట్లా ఇవ్వబోతున్నావు, ఎట్లా నువ్వు కౌలు రైతులకు ఇవ్వబోతున్నావు, లిస్టు పెట్టు, డిక్లరేషన్ నువ్వు. మూడో డిక్లరేషన్ నువ్వే ఇవ్వాలి. ఏ ఊర్లో బోనస్ ఎంతమందికి ఇచ్చినావు పెట్టు, ఏ ఊర్లో కాంటా ఎంత పెట్టినావు, ఏ ఊర్లో ఎంత కొనుగోలు చేసినావు, ఎంత జోకినావు, ఎంత కొన్నావు, ఎంతకు నువ్వు పైసలు ముట్టినాయి పెట్టు లిస్టు. అట్లే ఇంకోటి పెట్టాలి లిస్టు నువ్వు. ఏ ఊళ్ళో రైతు కూలీలు ఎంతమంది ఉన్నారు, ఎంత ఎవరికి ఎంత బాకీ పడ్డావు, ఒక గా లిస్టు పెట్టు. డిక్లరేషన్ ఇవ్వాల్సింది రైతులు కాదు, ప్రమాణ పత్రం ఇవ్వాల్సింది రైతులు కాదు. ఇవాళ ఇమానం తప్పిన ప్రభుత్వం ఇవ్వాలి, నీతి తప్పిన బేయిమాన్ ప్రభుత్వం ఇది. మీరు ఇవ్వాలి ప్రమాణ పత్రం రైతులకు. ఊరూరికి లిస్టు పెట్టు. పెద్దలు ఓ సామెత చెప్తారు, ఒక కుక్కను చంపే ముందు ముందుగాల దానికి పిచ్చి కుక్క అని ముద్రేయాలి, అట్లయితే దాని సంపుడు అలకగా అవుతుంది. ఇప్పుడు రైతు బంధు పథకాన్ని కూడా బొందబెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. ముమ్మాటికి నేను మా పార్టీ తరఫున ఆరోపణ చేస్తా ఉన్నా, రైతు బంధు అనే ఒక విప్లవాత్మకమైన పథకాన్ని బీఆర్ఎస్ పార్టీ తెస్తే KCR ఆనవాళ్లను లేకుండా చేస్తా అని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చెప్పిండో అప్పుడే రైతులందరూ రాష్ట్రంలో అర్థం చేసుకుని ఉండాలి. దీన్ని కూడా ఖచ్చితంగా మింగేస్తాడు Congress పార్టీ, దీన్ని కూడా బొంద పెడుతుంది రైతు బంధును అని. ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం. ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది, ఈ ప్రభుత్వం వచ్చినాక ఎగ్గొట్టింది. ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. పోస్టర్లు ఊరూరా వేస్తాం, చెప్పు సమాధానం. ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు, డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు, డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి. ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట. వేసినావా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున? ఒక్కరికన్నా పడ్డదా ఈ రాష్ట్రంలో? అందుకే మేము అంటున్నాం, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు పడ్డ బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు, ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో రెండు ఎకరాలకెంత, ఎవరికైనా ఎక్కలు రాకపోతే రెండు ఎకరాలకెంత, మూడు ఎకరాలకెంత, ఏడు ఎకరాలకెంత, ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం. రైతులు అడుగుతారు, ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాలి. ఎందుకంటే నువ్వు తప్పించుకుంటా అనుకుంటున్నావు, రైతు బంధును మొత్తానికి బొండిగా విసికి చంపేస్తా అనుకుంటున్నావు.
రైతులకు రైతు బంధు పేరుతోటి చెట్లకు పుట్టలకు గుట్టలకు రైతు బంధు ఇచ్చింది KCR కాదా? ఒకటి. రైతులకు ఫ్రీగా ఎరువులు ఇస్తా అని చెప్పి లై అని చెప్పి ఇంకా రై రైతుల్ని లైన్లో నిలబెట్టి రైతులకు బేడీలు వేసింది, రైతులను హింసించింది KCR కాదా? రైతు బంధు పేరుతోటి రైతు బంధు పేరుతోటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఎన్ని ఎకరాలున్నా ఇక్కడ ఎవడు వ్యవసాయ పొలంలో దిగి వ్యవసాయం చేయనోనికి, అమెరికాలో ఉన్నోనికి, పాకిస్తాన్లో ఉన్నోనికి, చైనాలో ఉన్నోనికి కూడా నువ్వు రైతు బంధు పేర్లతోటి లక్షల రూపాయలు చెక్కులల్లా ఇచ్చింది వాస్తవమా కాదా? మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు కూడా రైతు బంధు పొందిన వాళ్ళు ఉన్నారా లేదా? ఇది వాస్తవమా కాదా? సరే, ఇది ఒక పక్కన పెడదాం. రైతు రైతుకు న్యాయ వాళ్ళు నిజంగానే న్యాయం చేస్తే ఇక్కడ రుణమాఫీ చేస్తానని చెప్పి కూడా నువ్వు చేయలే. పదేళ్ల కాలంలో నీకు సాధ్యం కానటువంటి రుణమాఫీ ఏడాది కాలం లోపలనే రెండు లక్షల రుణమాఫీ చేసిండు రేవంత్ రెడ్డి. ఇది వాస్తవమా కాదా? రెండవది, రుణమాఫీ raithu bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు సంక్రాంతికి ఇస్తామని చెప్పారు. ఏడు వేల ఐదు వందల చొప్పున ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇది పదిహేను వేల రూపాయలు సంక్రాంతికి ఇస్తామని మంత్రులు స్పష్టం చేస్తా ఉన్నారు. ఇది raithu bharosa. అదేవిధంగా క్వింటాలకు ఐదు వందల రూపాయలు సన్నోడ్లకు మేము బోనస్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలోనే చెప్పారు. ఇక్కడ పండించిన పంటకు నేను గ్రౌండ్లో తిరిగి వెళ్ళిన, నేను వెళ్తే పండించిన పంటకు వాళ్ళు ఒక ఎనిమిది ఎకరాల లోపల వరి ధాన్యం వేస్తే లక్ష ముప్పై వేల రూపాయల బోనస్ వచ్చింది ఆయనకు. ఆయన పండించిన పంటకు లక్ష ముప్పై వేల బోనస్ వచ్చింది. నువ్వు రైతు బంధు ఇస్తే ఎంత వస్తుండే ఆయనకు? ఇది ఏమైనా తక్కువ అవుతుందా? రైతును ఎంకరేజ్ చేస్తూ ఐదు వందల రూపాయలు సన్నాలకు ఇస్తున్నావు. దీనివల్ల కౌలు రైతుకు, వేరేటోని భూమిలో పండించిన కౌలు రైతుకు పండించిన పంటకు మద్దతు ధర దక్కుతుంది. నువ్వు పండించిన పంటకు ఐదు వందల రూపాయల క్వింటాలకు బోనస్ దక్కుతుంది. ఇక్కడ కౌలు రైతు బాగుపడుతున్నాడా లేదా? నిరుపేద నిరుపేద రైతులకు నెలకు పన్ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తే బెనిఫిట్ అయిద్దా కాదా? ఈ కూలి రైతుకు నెలకు వెయ్యి రూపాయలు. ఇది పండించుకున్నాడు, బోనస్ దక్కింది, నెలకు వెయ్యి రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. చెట్లు పుట్టలకు గుట్టలకు రైతు బంధును కట్ చేసిర్రు. భూభారతిని తీసుకొచ్చిన ఉద్దేశం ఏంది? ధరని పట్టుకొచ్చి మీరు అదే అంటే ఈ రైతు బంధు పేరుతోటి లేని వ్యవసాయం చేయనటువంటి భూములకు కూడా మీరు పైసలు ఖర్చు చేసారు. ఇక్కడ ఏమంటున్నారు? వెంచర్లకు కానీ చెట్లకు కానీ పుట్టలకు కానీ గుట్టలకు కానీ రైతు బంధు ఈ ఈ ఈ ఆర్థిక సాయం అందదు అంటున్నారు. మరి ఏమంటావా KCR? ఈ వెంచర్లకు కూడా ఏమంటావా? మీ తనలాటేంది? అయ్యో మేము అన్ని మింగిన భూములకు ఏమైనా పైసలు వస్తే మంచిగా ఉండాలని అనుకుంటారా?